అందరికీ నమస్కారం. మరొకసారి భారతీయ పునరుజ్జీవనం అనేటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి అంశాలను మనము గుర్తు చేసుకుంటున్నాము. ఈ యొక్క భారతీయ పునరుజ్జీవనం అనేటువంటి అంశం గురించి మీకు ఇదివరకు చెప్పి ఉన్నాను. అందులో భాగంగా మనం కొన్ని మంచి విషయాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు ఒక వేమన రాసినటువంటి ఒక పద్యం గురించి మనము చూసుకుందాం. వేమన చాలా ఒక గొప్ప కవిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక 5000 పద్యంలో పైగానే రాసి ఉన్నాడు. ఆయన చేసినటువంటి కృషి మామూలుది కాదు. చిన్నప్పుడు వేమన పద్యాలు ఎన్నో చదువుకున్నాం, అందులో నుండి చాలా నేర్చుకున్నాం. అయినప్పటికీ ఏ ఒక్కటి కూడా పాటించే విధంగా నేటి ప్రజలు లేరు. అందును బట్టి కొన్ని పద్యాలను మనము చూసుకుందాం. ఇప్పుడు ఒకటే ఒక పద్యం గురించి మనము ఈ యొక్క వీడియోలో చెప్పుకుందాం. ఈ యొక్క వీడియోలో చాలా మట్టుకు మీకు అందరికీ రీచ్ అవుతాయని నేను కోరుకుంటున్నాను. ఎవరికి రీచ్ అయినా, ఒకవేళ దూరంలో ఉన్నవారికి తెలంగాణ జిల్లాలు కానీ, ఆంధ్రప్రదేశ్ జిల్లాలు కానీ, తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ఒకవేళ విన్నట్టయితే కామెంట్ ద్వారా కనీసం మీ యొక్క ప్లేస్ తెలియజేయండి. అక్కడ ఒక రీచ్ అవుతున్నాయి అనేది ఒక విధంగా మాకు తెలియడం జరుగుతుంది. దాన్ని బట్టి కొంచెం ఉత్సాహం, ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళుగా మీరు అవుతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వేమన పద్యాల్లో ఒక పద్యం మాత్రం ఈరోజు మనము ఈ వీడియోలో చూద్దాం. ఓర్పు లేని భార్య యున్న ఫలంబేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. మొదటి లైన్లో మనం చూసినట్టయితే ఓర్పు లేని భార్య ఉన్నా ఫలితం లేదంట. ఇంట్లో ఒక్కొక్క కుటుంబంలో భార్యగా ఉన్నటువంటి వారు ఎవరైతే స్త్రీలుగా ఉన్నారో వారు భర్తకు ఒక అనుకువతో, ఒక ఓర్పుతో, తగ్గింపు కలిగినటువంటి గుణాన్ని కలిగి ఉండాలనేది వేమన గారు మనకు తెలియజేయడం జరుగుతుంది. మరి అలా భర్తల గురించి చెప్పరా అంటే ఈ యొక్క వీడియోలో మనం ఓన్లీ పద్యంలో ఉన్నటువంటి విధంగానే మాత్రమే మనము చెప్పడం జరుగుతుంది. మిగతా వేరే వీడియోలో కనుక చూసినట్టయితే మనం అలాంటి పద్యం వస్తే చెప్పుకోవచ్చు. మరి పురుషుల గురించే చెప్పడం అని కొందరికి ఆలోచన వస్తుంది కాబట్టి నేను ముందే చెప్తున్నాను. పద్యంలో ఉన్నది మాత్రం భావం మాత్రమే మనము వివరించుకోవడం జరుగుతుంది. ఓర్పు లేని భార్య నట ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఆమె ఉన్నా ఫలితం ఏమీ లేదంట. అంటే చీటికి మాటికి ఓర్పు లేకుండా గొడవలు సృష్టిస్తూ ఓర్పు అనే తగ్గింపు గుణం లేకుండా మాట మాటకు గొడవను తయారు చేస్తూ ఇంట్లోపల ఎప్పుడు కూడా గందరగోళం సృష్టించే విధంగా భార్యలు ఉంటారంట. అంటే అది ఓర్పు లేని వారు ఉంటేనే అలా ఉంటుంది. ఓర్పు కనుక ఉండి భర్తకు విలువిచ్చి తగ్గించుకునే గుణం కనుక భార్యకు ఉన్నట్టయితే ఆ ఇల్లు, ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా భార్యలకు ఏముండాలంట? ఓర్పు ఉండాలి. ఓర్పు లేకపోతే కుటుంబంలో శాంతిగా ఉండదు. వేమన గారు చెప్పేటువంటి ఈ పద్యంలో ఓర్పు లేని భార్య ఉన్న ఫలితంబు లేదు. తర్వాత బుద్ధి లేని బిడ్డ పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, బుద్ధి లేని బిడ్డ పుట్టినా పుట్టనట్టే. బుద్ధి ఉండాలి కనీసం. ఒకవేళ తల్లిదండ్రులుగా పిల్లలకు బుద్ధి మాటలు చెప్పి మంచిగా పెంచే స్థితిలో తల్లిదండ్రులుగా ఉండాలి. అలా ఎంత చెప్పినా వినకుండా బయట ఉన్నటువంటి చెడు ఆలోచనల వైపు చెడు దారి కనుక పట్టిందనుకోండి, అలాంటి బిడ్డ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. బుద్ధి లేని బిడ్డ పుట్టేం ప్రయోజనం అనే విధంగా వేమన గారు మనకు చెప్తున్నారు. ఇంకొక విధంగా చదువు గురించి చెప్తున్నాడు. సద్గుణంబు లేని చదువు ఎలా? ఒక చదువు వల్ల మనకేం రావాలా? గుణము, వివేకము, మంచి ప్రవర్తన, ఒక క్రమశిక్షణ. చదువుతో ఒక మంచి ప్రయోజకుడుగా తన జీవితంలో ఎదిగే వాళ్ళుగా ఉండాల. మరి అలాంటి చదువులు ఉన్నాయా అంటే నేటి కాలంలో లేవు. ఎంతో చదువు చదువుతున్నా, నేను బాగా చదువుకున్నా అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది, కానీ ఆ చదువు అంతా వ్యర్థమైన చదువులే. సత్యం వైపు వెంబడించే చదువు కాదు, మంచిని ప్రోత్సహించే చదువు కాదు, అన్యాయాన్ని ఎదిరించే చదువు కాదు, మోసాన్ని చేయకుండా ఉండడానికై ఉండే చదువు కాదు. ఈ యొక్క చదువుకున్నోని కన్నా మనకు ఒక సామెత ఉంది. అది ఆనాటి వెనకటి నుండి వచ్చేటువంటి సామెత, అది ఇంకా ఇప్పటికీ నిజంగానే ఉంది. చదువుకున్న వాళ్ళంతా ఒకటేనా అంటే ఒక రకంగా 90% అలానే ఉన్నారు. ఎంతో మంచి చదువులు చదివి ఉద్యోగాలు తెచ్చుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు అన్యాయం వైపు, లంచ గొండితనంగా, మోసం చేసే విధంగా, మాట మీద ఉండకుండా, న్యాయం అనేది చేసే విధంగా ఉండకుండా, ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగని విధంగానే ఆఫీసులో కొన్న కానీ ఎక్కడ ఏ పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళినా త్వరగా మాట మీద ఉండి న్యాయం జరుగుతుందా అంటే జరగదు. ఎందుకంటే మరి వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే అయినప్పటికీ అలాంటి రోజులు ఉన్నాయి ఇప్పుడు. గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళు కూడా అంత చదువు చదువుకొని కూడా మంచి గుణాన్ని తీసుకోలేదు, చదువు నుండి మంచి ప్రవర్తన లేదు, వివేకం లేదు. ఇలా ఆలోచిస్తే ఓవరాల్గా అందరూ కూడా చదువుకున్న మూర్ఖులుగానే ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు. కొంతమంది ఉండొచ్చు, కానీ కొంతమంది లెక్కలకు రారు కదా. ఎక్కువగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, చదువుకున్న వాళ్ళందరూ కూడా దాదాపుగా అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళుగా లేరు, తప్పును ఎదిరించేవారుగా లేరు. మనం ఎంతోమందిని చూస్తున్నాం. అందును బట్టి చదువు సంస్కారం నేర్పాలి, చదువు క్రమశిక్షణ నేర్పాలి, చదువు నీకు జీవితాన్ని వెలిగించాలి, చదువు 10 మందికి ఉపయోగపడాలి. ఏదైనా దోచుకోవచ్చు కానీ చదువును ఎవరు దోచుకోలేరని అంటుంటాం, ఎవరు దొంగతనం చేయలేరని అంటుంటాం, అది జ్ఞానాన్ని ఇస్తుందని అంటుంటాం. నిన్ను ఒక సరైన మార్గంలో నడిపించేది చదువు అనేది ఒక రకంగా అర్థం చేసుకోవాలి. చిన్నప్పటి నుండి నీతి కథలని, ఇలాంటి వేమన పద్యాలని మంచి మంచి ఎన్నో నేర్చుకున్నారు. కానీ దాని ప్రకారం ఎవ్వరు నడవరు. అందుకే నేటి జనరేషన్, నేటి కాలంలో అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, దొంగలు ఎలా తయారైపోతుందండి. కుటుంబంలో గందరగోళం, ఎంతమందిని కుటుంబాల్లో హత్యలు, పిల్లలు లేదు, పెద్దలు లేదు, మానవత్వం లేని బ్రతుకులు తయారైపోయినాయి. మరి చదువుకోలేరా అంటే మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ అందరూ చదువుకున్నటువంటి ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళే ఉన్నారు. మరి ఆ చదువు ఏం నేర్పింది, ఎలాంటి గుణాన్ని ఇచ్చింది, ఎలాంటి వివేకం ఇచ్చింది అని ఆలోచిస్తే అలాంటి వివేకాన్ని ఇచ్చే చదువులు చదువుకుంటున్నారా, మరి ఏం చదువుకుంటున్నారో అర్థం చేసుకోవాల్సినటువంటివి. నేటి కాలంలో చిన్నప్పటి నుండి LKG, UKG, first class, English medium schools, మరి పిల్లలకు మంచి నీతిని బోధించేటువంటి కథలు ఉన్నాయా, వాటిని ఎక్కువగా ప్రేరేపించే బోధించేటువంటి స్కూళ్ళు ఉన్నాయా? ఐఐటి, సిబిఎస్ఈ సిలబస్లని, ఐఐటి సిలబస్లని వాళ్ళని ఎటో ఎటో కొత్త కొత్త చదువుల వైపు మళ్ళిస్తున్నారు. కానీ మరి అలాంటి చదువుల వల్ల పిల్లవానికి నీతి, నిజాయితీ, సత్యం, ధర్మం, మంచి, చెడు ఇలాంటివి ఏమన్నా అవగాహన కలిగించేటువంటి పాఠాలు ఉన్నాయా? అలాంటి ప్రవర్తనలో పెరుగుతున్నారా పిల్లలు? అలాంటి ప్రవర్తనలో పెరుగుతున్నప్పుడు తల్లిదండ్రులుగా ఉన్నవారు కూడా ఎంతో కొంత అలాంటి వాటిని ప్రోత్సహిస్తున్నారా? సమాజం కూడా చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళకు తేడా చూపెడుతున్నారా అనేది గమనించుకోవాల్సినటువంటి విషయం. చదువుకున్న వాళ్ళకన్నా చదువు రాని వాళ్ళే బెటర్గా ఉన్నారు. ఇప్పుడు మోసం చేసేదంతా చదువుకున్న వాళ్ళే. మరి అలాంటి చదువులు ఎందుకు పనికిరాని చదువులు అని వేమన గారు స్పష్టంగా ఈ యొక్క పద్యం ద్వారా ఓర్పు గల భార్య ఉండాలి, తర్వాత బుద్ధిగల పిల్లలు ఉండాలి, తర్వాత మంచి గుణం, మంచి వివేకాన్ని నేర్పించే చదువులు ఉండాలి అనే విధంగా వేమన గారు ఈ యొక్క పద్యంలో మనకు చెప్పడం జరిగింది. అర్థం చేసుకోనండి. ఇలాంటి వీడియోస్ ప్రోత్సహించేలా, ఇలాంటివన్నీ కూడా సమాజానికి తెలియపరిచేలా, సమాజం ఎంతో కొంత బాగుపడాలన్న ఉద్దేశం కొద్దీ ఒక టీమ్గా, ఒక సంస్థగా ఇది ఒక కోణంలో ముందుకు వచ్చినప్పుడు మీరందరూ సహకరించండి. ఈ యొక్క వీడియోలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భారతీయ పునరుజ్జీవనంలో కొన్ని రకాల మార్పులు అవసరమై ఉన్నది. ముఖ్యంగా నీతి నిజాయితీతో కూడినటువంటి భారతదేశంగా ఉండాలి. ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, మీరు అనుకున్నట్టుగా ఈ లోకం ఈ యొక్క దేశం ఎన్ని రకాల పరిస్థితులు ఎదుర్కొన్నా కనీసము నీతి, నిజాయితీ, ధర్మం, సత్యం, మంచి గుణాలతో కూడినటువంటి, విలువలతో కూడినటువంటి జీవితాలు గడపాలనేటువంటి విధంగా ఇలాంటి వీడియోలను మేము ప్రోత్సహిస్తున్నాము. మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండి ఇలాంటి వీడియోలను మీరు కూడా ప్రోత్సహించమని, ఇలాంటి వీడియోలను మీరు ప్రోత్సహించాలని మిమ్మల్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. సపోర్ట్ చేయండి.